మిత్రులారా, గత వారం రోజులుగా స్టీల్ ప్లాంట్ సిఎండి గారు, డైరెక్టర్లు ఢిల్లీలో మకాం చేసి జిందల్కి ఈ ఆస్తుల్ని, బ్లాస్ట్ ఫర్నెస్ ని కబ్జా చేసేదానికోసం సహకరిస్తా ఉన్నారు. ఇదే విషయాన్ని మన గతం నుంచి చెప్తా ఉన్నాం. సేల్తో కలిపి వ్యాపారం నిర్వహిస్తామని చెప్పేసి నమ్మబలికి కార్మిక సంఘాలకి మీరు జిందల్ కోసం కంగారు పడకండి, మేము సేల్తో కలుపుతామని చెప్పి చెప్పినటువంటి పెద్ద మనిషి సేల్ వదిలిపెట్టి, రీసెంట్ గా వచ్చే టాటాను వదిలిపెట్టి రాత్రి రాత్రి సిఎండి గారు ఢిల్లీ నుంచి, డైరెక్టర్ ఆపరేషన్ నైనాటాల్ నుంచి, డైరెక్టర్ కమర్షియల్ బెంగళూరు నుంచి, డైరెక్టర్ పర్సనల్ విశాఖపట్నం నుంచి ఆన్లైన్ మీటింగ్ పెట్టి కమిటీ ఆఫ్ మేనేజ్మెంట్ లో జిందల్కి ఇవ్వాలని నిర్ణయం చేయడంలో అంతరార్థం ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా 3 లక్షల కోట్ల విలువైన కర్మాగారానికి కేవలం 500 కోట్ల కోసం మీరు తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దీనికి బోర్డుకి పోవాలి కదని చెప్పి ఒక అధికారి అడిగితే బోర్డుకి వెళ్ళక్కర్లేదు, నేను ఆల్రెడీ స్టీల్ సెక్రటరీ గారితో మాట్లాడానని చెప్పేసి స్టీల్ మినిస్టర్ గారు చెప్పారని చెప్పేసి ఈరోజు యాజమాన్యం చెప్తా ఉంది. అయ్యా స్టీల్ మంత్రి గారు, స్టీల్ సెక్రటరీ గారు, మీ దగ్గర ఎన్ఎండిసిలో కావాలంత ఐరన్ ఓర్ ఉంది, కోల్ ఇండియాలో కావాలంత కోల్ ఉంది, రైల్వేలో కావాలని రేకులు ఉన్నాయి. ఈ మూడు ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు, అధికారులు, కాంట్రాక్ట్ కార్మికులు కలిసి 7.5 మిలియన్ టన్నులు 50,000 కోట్ల రూపాయలు ఉత్పత్తులు చేస్తాం, తద్వారా మీకు 9,000 కోట్ల రూపాయలు కడతామని చెప్పేసి హెచ్చరించినప్పటికీ కూడా మీరు చేస్తా ఉన్నారంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని బీజేపీ ఒక పక్క చెబుతూ, రెండో పక్క దొడ్డి ధరన దోచుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు జరిగితే మటుకు ఇటు యాజమాన్యాన్ని, అటు ఆ జిందాల్ని ఇంకోటి కూడా స్పేర్ చేసే పరిస్థితి లేదని చెప్పేసి దీని మీద ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ వైసీపీ, అలాగే లోకేష్ గారు ఎలాగో టౌన్షిప్లో ఇక్కడే ఉన్నారు, telugu desam party రెండు రెస్పాన్స్ కావాలి. ఇది రాష్ట్ర ప్రజల ఆస్తిని నాశనం చేస్తా ఉన్నారు కాబట్టి దీన్ని ముందు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్మికులు, కార్మిక సంఘాలు, నిర్వాసితులు ఈ పాటను ముందు తీసుకుపోవాలని తెలియజేస్తూ ఇప్పుడు ఐఎన్టీయూసీ అధ్యక్షులు మన నీరుకొండ రామచంద్ర గారు మాట్లాడతారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 3 లక్షల కోట్ల ఆస్తిని జిందాల్కి అప్పచెప్పాలనే దురుద్దేశంతో మరి యాజమాన్యం 6 నెలల నుంచి హిల్టాప్ గెస్ట్ లో వాళ్ళ పార్టీలు ఇచ్చి వాళ్ళు కౌగులించుకొని వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని జిందాల్కి అప్పచెప్పాలని దుర్మార్గంగా ఆలోచిస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంది. మేము 2 సంవత్సరాల నుంచి స్టీల్ మినిస్టర్ గారిని అడుగుతున్నాం, నీ అండర్లో సెయిల్ ఉంది, ఎన్ఎండిసి ఉంది, వాళ్ళ దగ్గర ఐరన్ ఓర్ ఉంది, ఓ 2000 కోట్ల రూపాయలు ఐరన్ ఓర్ మాకు ఇప్పించండి. ఈ రోజు స్టీల్ ప్లాంట్ 4-5 వేల కోట్ల లాభాలు తీసుకొస్తామని చెప్పినా సరే ఈ 2 సంవత్సరాల నుంచి వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ ఇవ్వకుండా ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని గత 2 సంవత్సరాల్లో 5,000 కోట్లు నష్టాలు పరిచి ఈ కంపెనీ నష్టాలు ఉన్నదని చెప్పి జిందాల్ అప్పచెప్పాలని చేస్తున్నారు. ఏం జిందాలంటే మీకు అంత ఇదా? ఏ జిందాలు ముడుపులు తీసుకోవడానికి అడుగుతున్నాం. సెయిల్ ఈ రోజు సెయిల్లో మంచి చేయాలని కూడా అంటున్నాం మేము. సెయిల్ దగ్గర 100 ఇయర్స్ సరిపడగా మైన్స్ ఉన్నాయి, ఐరన్ ఓర్ ఉంది, పెద్ద కంపెనీ గవర్నమెంట్ కంపెనీ ఎన్ఎండిసి మనకు రోజుకి నెలకి 10 లక్షల ఐరన్ ఓర్ సప్లై చేయవలసి ఉండగా ఈ రోజు 50% సప్లై చేస్తుంది. ఏంటి ఈ దుర్మార్గం? ఇది కావాలనే ఈ రోజు యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది దుర్మార్గంగా జిందాలు కట్టుబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో జిందాలు రానివ్వం. ఎట్టి పరిస్థితుల్లో అన్ని కార్మిక సంఘాలు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ స్టీల్ ప్లాంట్ మారింది, ఈ ఉక్కు కార్మికులది, తెలుగు ప్రజలది కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడడం బాధ్యత మన ఆంధ్రప్రదేశ్ ఉంది. అలాగే telugu desam party కానీ, జనసేన కానీ, అధికార పార్టీ కానీ ఈ స్టీల్ ప్లాంట్ కాపాడడానికి ముందుకు రాకపోతే ప్రజలు సరైన బుద్ధి చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా గో బ్యాక్ జిందాల్ అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు రావడానికి వీల్లేదని చెప్పి అన్ని కార్మిక సంఘాల చొప్పున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎంఓయూ రూపంలో జిందాల్ దగ్గర తీసుకొస్తే తాట తీస్తామని చెప్తూ గుర్తింపు అధ్యక్షులు.
సోదరులారా, మన విశాఖ ఉక్కు కార్మిక వర్గం గత 3 సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాం. 35 సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తున్నాం. కానీ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ కార్మికులకు ఒకటి చెప్పి అటు బయట వేరే కార్మిక వ్యతిరేక కార్యకలాపాలు ప్లాంట్ ని ఏ రకంగా బలహీనపరచాలని చెప్పేసి ఆ రకమైన ప్రయత్నాలకు వ్యతిరేకంగా మనం చాలా అడ్డుకున్నాం ఇప్పటి వరకు కూడా. కానీ వాళ్ళ విఎస్పీ యాజమాన్యం గత 10 రోజుల కిందట చెప్పాం, బాధ్యత లేదు, కమిట్మెంట్ లేదు, ఈ స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కార్మికులు అభివృద్ధి చేశారు, దీన్ని పూర్తిగా నడపాలని చెప్పేసి మనం చెప్పినప్పటికీ కూడా ఉన్నటువంటి డబ్బులు అప్పులు కడుతున్నారు, లాభాలు వస్తే పైకి ఏదైతే వడ్డీలు కడుతున్నారు అనమాట. రా మెటీరియల్ కొనకుండా ప్లాంట్ను కుంటుపరిచి పనికిరానటువంటి అధికారులు, వాళ్ళ డైరెక్టర్ పర్సనల్ ఒక గుమస్తాగా కూడా పనికిరాడు అనమాట. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్, ఇక్కడ ఉన్న director operation at least minimum ఫ్యాక్టరీలో కానీ ప్లాంట్ లో కూడా వెళ్లకుండా ప్లాంట్ ను బలహీనపరుస్తున్నారు. ముందే చెప్పాం, ఇవాళ సైనిక్తో సంపూర్ణంగా రా మెటీరియల్ ఉంది, దాంతో ప్రభుత్వ రంగంలో కొనసాగించేలాగా మీరు ముందుకెళ్లాలని చెప్పేసి మనం అనేక పర్యాలు సీఎండీ చెప్పాం. కానీ మనం 10 రోజుల కిందట కూడా మేము శైలికి మాట్లాడుతున్నాం, జిందాల్కి వెళ్ళమని చెప్పేసి ఇవాళ ఢిల్లీలోనే అక్కడ ఇక్కడ కూర్చొని ఢిల్లీలో ఈ ప్రయత్నాలు చేయడం అనేది దీని వెనక ఉన్నటువంటి కుట్ర ఎవరు అనేది బయటపడవలసిందే. ఆ కుట్ర అనేది స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా సహించేది లేదు. జిందాల్కి అద్దెకి ఇవ్వడానికి వీల్లేదు, ఉంటే ప్రభుత్వ రంగంలో నడవలసిందే. ఈ పోరాటాన్ని రేపు వచ్చే 4 రోజుల్లోనూ కూడా ఈ స్టీల్ యజమాన్యం ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది. లేదంటే ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మిక వర్గం కుటుంబ సభ్యులతోని ఈ ఇళ్లను బంధిస్తాం, మొత్తం యంత్రాంగాన్ని బంధిస్తాం, ప్లాంట్ నడుపుతాం. కానీ ఈ రకమైనటువంటి పరిస్థితి అబద్ధాలు చెబుతూ మోసం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఇవాళ గుర్తింపు యూనియన్గా కానీ ఇవాళ పోరాట కమిటీగా ఇప్పటికే నిర్ణయించాం. ఈ రోజు చైర్మన్ కలవాలనుకున్నాం ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత, కానీ కలవకుండానే ఢిల్లీలో పెత్తనం చేసి ఇటువంటి తప్పుడు అభిప్రాయాలు ఉంది కనుక దీన్ని సహించేది లేదు. తప్పకుండా జనం ముందు వచ్చి ఇదే చైర్మన్ ఉంటే ఇంట్లో ఉంటే మేము గొడవ చేస్తాం కుటుంబాలతో, లేదా బహిరంగంగా వచ్చి మన ప్రజలు కార్మికులు అందరూ ఎదుట కూడా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే, ఇటువంటి పనులు చేయమని చెప్పకపోతే మటుకు తీవ్రమైనటువంటి ఏ రకమైనటువంటి త్యాగానికైనా సరే కార్మికులకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇవాళ బీజేపీ గవర్నమెంట్ కానీ ఇవాళ ఉన్నటువంటి స్టీల్ యజమానికి హెచ్చరిస్తున్నాం.
రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న యాజమాన్యం యొక్క నిర్వహణ పద్ధతిలో ప్లాంట్ చరిత్రలోనే చాలా అధ్వాన్నంగా ఉన్నాయనే విషయం అందరికీ స్పష్టమవుతా ఉంది. ఎందుకంటే ఈ యాజమాన్యం వచ్చిన దగ్గర నుంచి కూడా అక్కడ పార్లమెంట్ లో ప్రభుత్వ ప్రతినిధులు కానీ ప్రభుత్వం సంబంధించిన మంత్రులు అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తాం లేకపోతే మూసేస్తామని చెప్పేసి అక్కడ ప్రకటన చేస్తా ఉన్నారు. ఆ ప్రకటనకు అనుగుణంగా ఇక్కడ యాజమాన్యం ఒకరోజు బిఎఫ్టీని ఒకరోజు మిల్స్ని ఆపేసి మొత్తం గత 2.5 సంవత్సరాలుగా ప్లాంట్ ఉత్పత్తి మొత్తాన్ని కూడా ఆపేసే పరిస్థితి కనబడతా ఉంది. మరి వీళ్ళు ప్లాంట్ నడవడానికి వచ్చారా మూసేస్తానికి వచ్చారా అనుమానం కలుగుతా ఉంది. మరో ప్రక్కన ఇదే విఎస్పీ యాజమాన్యం సీఎండి గారు ఒక మీటింగ్ పిలిచి ప్లాంట్ కష్టాల్లో ఉంది, ఈ బిఎఫ్టీని మనం రివైవల్ చేసుకోవాలంటే ఈఓఐ కావాలన్నారు. కార్మిక సంఘాలుగా మేము ఆ రోజు అందరం కలిపి మనం వారి యాజమాన్యానికి సరే మీరు వెళ్ళండి, ఒక మంచి నిర్ణయం తీసుకోండి, ప్లాంట్కి లాభం కలిగేటువంటి నిర్ణయం తీసుకోమని చెప్పినప్పుడు మరి అన్ని ఏజెన్సీ కూడా పక్కన పెట్టారు. ఈ రోజున ఒక పక్కనే టాటా వాడు ముందుకు వచ్చాడు, మరో పక్కన సెయిల్ ముందుకు వచ్చింది, ఇంకో పక్కన జిందాల్ ముందుకు వచ్చింది అంటా ఉన్నారు. మరి టాటాతో వచ్చేటువంటి లాభ నష్టాలు ఏంటి, లేదు సెయిల్తో వచ్చే లాభ నష్టాలు ఏంటి, జిందాల్తో వెళ్ళేటువంటి లాభ నష్టాలు ఏంటి అనే విషయాల్ని కార్మికులు చర్చించకుండా ఏకపక్షంగా మరి జిందాల్ తోటి వీళ్ళు ఒక అగ్రిమెంట్ కుదుర్చుకోవడం ఒక రహస్య ఒప్పందం ఉందనేటువంటి అనుమానం కార్మికుల్లో కానీ ప్రజల్లో కానీ ఉంది. మరి దాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క యాజమాన్యం మీద ఉంది. అలా కాని పక్షంలో తప్పనిసరిగా జిందాల్ అనేవాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అనుమతించే ప్రసక్తి లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలపై ఇప్పటికే మనం 1040 రోజులుగా మనం చేస్తున్నటువంటి అలుపెరిగని పోరాటాన్ని పలచన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై ఏం చేసినా సాగిపోద్దని తీరులో వీళ్ళ వ్యవహార శైలి ఉంది. ఇప్పటి వరకు కూడా గతంలో సీఎండీలకి డైరెక్టర్లకి తగిలినట్టుగా ఇక్కడ ఎవరికి సరైన దెబ్బ తగలలేదు. ఒక్కసారి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, మేము రాష్ట్రపతి ఆర్డర్తో వచ్చాం, ఎవరిని ఏం చేసినా సరే ఇక్కడ సాగిపోద్దని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఉక్కు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి సెక్టర్ 7ని మొత్తంగా దిగ్బంధం చేసి ఎవడు ఎక్కడి నుంచి కదలకుండా చేస్తే, భార్య పిల్లలతో అక్కడే బంధిస్తే అప్పుడు దువ్వాడ స్టేషన్కి వెళ్తారా, ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్తారా, లేకపోతే ఎయిర్పోర్ట్కి వెళ్తారా అన్నది తెలిసే రోజు వస్తుంది. ఆ రోజు వరకు వాళ్ళు ఇలాంటి చిల్లర వేషాలు వేయకుండా గతంలో ఉన్నటువంటి డైరెక్టర్లు, సీఎండీలు ఈ ప్లాంట్ అత్యంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇదే నాయకత్వాన్ని, కార్మిక సంఘాలను పిలిచి మీరందరూ ఢిల్లీ వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవండి, ఢిల్లీలో మంత్రులను కలవండి అని చెప్పి వాళ్ళు మనకి అనేక సూచనలు ఇచ్చి ఈ ప్లాంట్ ఈవేళ 7.3 మిలియన్ టన్నుల స్థాయి వరకు తీసుకొచ్చారంటే గతంలో ఉన్నటువంటి అధికారులు సహాయ సహకారాలు మనం తీసుకున్నాం. ఇప్పుడు యాజమాన్యం ఒంటెద్దు పోకడకు పోతూ వీళ్ళ అబ్బ సొత్తులాగా దొడ్డిదారిన రిక్రూట్ అయ్యి వీళ్ళు కేంద్ర ప్రభుత్వం పంపించిన ఏజెంట్లుగా వ్యవహరిస్తూ కావాలని చెప్పి గత ఏడాది 2021 అక్టోబర్లో వచ్చినటువంటి అతుల్ భట్ సీఎండీగా ఇక్కడికి వచ్చి ఆ రోజుకి 5 మిలియన్ టన్నులు దాటి ఉత్పత్తి నడుస్తుంది మన ప్లాంట్. ఆ ఉత్పత్తిని ఈ రోజు 1.1 స్థాయికి దిగజార్చారు. ఆ రోజు 913 కోట్లు లాభాల్లో నడుస్తున్నాం మనం. ఆయన వచ్చిన తర్వాత అంచెలంచెలుగా దీన్ని దిగజార్చి ఈవేళ 3,000 కోట్లకి దీన్ని కిందకి దిగజార్చి ఇవాళ నష్టాల కంపెనీగా దీన్ని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు. కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పోర్టులోకి వచ్చినటువంటి షిప్పుల్ని అన్లోడ్ చేయకుండా వెసల్స్ కి కోట్ల రూపాయలు, సుమారు 450 కోట్ల రూపాయలు ప్రతిరోజు కూడా 30 లక్షల నుంచి 80 లక్షలు, 90 లక్షలు కూడా డెమరేజీలు నెలల తరబడి కట్టారు. వీళ్ళ అబ్బసొత్త, ఇది ప్రభుత్వ రంగ సంస్థ, ఇది అందరూ కూడా ఈ దేశంలో ఉన్నట్టు ప్రజలందరిది. కాబట్టి ఎప్పటికైనా సరే యాజమాన్యం గుర్తెరగాలి. సీఎండి పద్ధతి మార్చుకోకపోతే ఇక్కడి నుంచి గతంలో మీకు చెప్పాం సెలవు పెట్టి వెళ్ళిపోమని చెప్పి, ఇప్పుడు సెలవు పెట్టి వెళ్ళమని కాదు, రిజైన్ చేసుకోవాలి బోర్డు అంతా కూడా అని చెప్పి అఖిలపక్ష పోరాట కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పటికే పెద్దవాళ్ళందరూ కూడా మాట్లాడారు. మనం ఇక చావరేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి అయితే ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 23 కార్మిక సంఘాలు కూడా
BF3ని జిందాల్కి ఇవ్వద్దని గత 6 నెలల నుంచి మనం ఎన్ని ధర్నాలు, ఎన్ని నిరసనలు, యాజమాన్య వినతులు ఇచ్చినా సరే మరి ఖచ్చితంగా మీ జిందాల్కే ఇచ్చి తీరుతామని యాజమాన్యం ఆ రకంగా మొండిగా వ్యవహరించడం అనేది సరికాదు. ఎందుకంటే ఈ నష్టాలనేవి చాలా మంది మాట్లాడేది ఏంటంటే కార్మికుల వల్ల అంటారు. కార్మికులు ఉండబట్టే ఈవేళ 5,000 కోట్ల పెట్టుబడితో ఏర్పడిన స్టీల్ ప్లాంట్ 3 లక్షల కోట్ల రూపాయలకు అభివృద్ధి చెందిన విషయాన్ని యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తించాలి. కేవలం ఉద్దేశపూర్వకంగా మరి ముడి సరుకులు లేకుండా, బిజినెస్ లేకుండా, మరి అవసరం ఉన్న యూనిట్లని మూసివేస్తూ రోజుల తరబడి ఈ స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేసే దిశగా యాజమాన్యం ఆలోచన చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే యాజమాన్యం కళ్ళు తెరిచి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఖచ్చితంగా PF3ని మరి ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం రన్ చేసే విధంగా చేయాలి. మరి అంతేకాకుండా మరి 64 గ్రామాలకు చెందినటువంటి 26,000 ఎకరాల భూ త్యాగం చేసినటువంటి నిర్వాసితులకి ఈ రోజు ఇంకా న్యాయం జరిగే పరిస్థితి మనకు కనిపించట్లేదు. ఏదైతే మరి ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అనేక రకాల పోరాటాలు, అనేక రకాల వినతులు, అనేక రాజకీయ పార్టీలు కలిసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ మరి ఏ రాజకీయ పార్టీ కూడా మరి ఇక్కడ నిర్వాసితుల విషయం కానీ, లేకపోతే కార్మికుల విషయం కానీ, కాంట్రాక్ట్ కార్మికుల విషయం కానీ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో విడతలు ఢిల్లీ వరకు వెళ్ళి ఇచ్చినా సరే మరి ప్రభుత్వాలు స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గంతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ఇటువంటి సహకారం అందించినటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే కార్మిక వర్గం పక్కన పెట్టవలసిన పరిస్థితి ఆసన్నమైందని చెప్పేసి నేనైతే ఒక ఉక్కు కార్మికుడిగా నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే ఎవరికి కావాలి ప్రభుత్వాలు ఎందుకు ఏర్పడతాయండి? కార్మిక వర్గాన్ని కానీ ప్రజలకు కానీ మంచి జరగాలి, మంచి చేయాలని మాత్రమే ప్రభుత్వాలు వస్తాయి. కానీ ఈవేళ దేశంలోనే తలమానికమైనటువంటి ఇవాళ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తారని కేంద్ర ప్రభుత్వం అంటుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా మునుగు లేకుండా మాట్లాడడం దుర్మార్గంగా భావిస్తూ ఇది ఉక్కు పోరాట కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా నిరసన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
అయితే ఈ కేంద్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మరి మొండిగా ప్రజల కోసం సంక్షేమం దృష్టిలో లేకుండా ఈ సిఎండి ఏదైతే ఇక్కడికి వచ్చాడో అతను రావటమే దీన్ని ఏ విధంగా నష్టాలు పరిచి నష్టాలు చూపించి దీన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అటు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తూ ఇక్కడ కార్మికుల్ని నష్టపరుస్తున్నాడు. ఇదే స్టీల్ ప్లాంట్ కనుక ప్రైవేటీకరణ అయితే ఇక్కడ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఇదే బీజేపీ ప్రభుత్వం గతంలో హిందుస్థాన్ జింక్ని ఇదే జింక్ కంపెనీని వేదాంత వాడు అంచెలంచెలుగా మ్యాన్ పవర్ని తగ్గించేసి లాస్ట్కి ఒక 150-100 మందిని మ్యాన్ పవర్ తీసుకొచ్చి మీరు బలవంతంగా ఇక్కడ మా యూనిట్స్ ఉన్నాయి, వెళ్తే ఆ యూనిట్లో పనిచేసుకోండి, లేదంటే రిజైన్ చేసి మేము ఏదైతే డబ్బులు ఇస్తున్నామో అవి తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. ఇప్పుడు ఈ జింకుని శ్మశానంలాగా తయారు చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మనకి ఉదాహరణ హిందుస్థాన్ జింకు. కాబట్టి మనం అందరం కూడా ప్రజలుగా మనం అందరం సమాయత్తమయ్యి ఏదైతే కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచన చేసి ప్రైవేటీకరణకి వెళ్తుందో దానికి వ్యతిరేకంగా మనందరం కూడా సమిష్టిగా మన అందరం కూడా మనం పోరాడాలి. ఏదైతే మరి ఇంకా మిగిలినటువంటి డీపీలు 8500 మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఆశను వమ్ము చేయకుండా మన పోరాటంగా మన నాయకులు అందరం కూడా పోరాడి భవిష్యత్తులో ఈ కంపెనీని నిలబెట్టుకుంటే మిగిలిన డీపీలకు కూడా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ.
పోరాట కమిటీ తరఫున పోరాటం చేస్తున్నాం, కానీ అది సరైన తీరులో వెళ్తుందని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే మనం సీఎండీ గారిని కలిసినప్పుడు జిందాల్ కోసం అందరూ ప్రస్తావించినప్పుడు అతను చెప్పాడు, టాటా 800, హెచ్పి 1200, అలా 600, 700 అని 20 కోట్లు సీఎండీ సెక్రటరీ వీళ్ళంతా కలిపి తినేశారు. ఇప్పుడు ఏమైందంటే,
Same same.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే నాసిరకమైన సరుకులు కొనడం, దాంట్లో కమిషన్లు కొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. మళ్ళా మళ్ళా భేదాభిప్రాయాలు ఉన్నా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి కాపాడుకుని ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. అయితే ఈ విషయాన్ని ముందుగా గమనించి సీటు వాళ్ళు తీసుకున్న ఇనిషియేషన్కి మొట్టమొదటిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. మనం ఈ పోరాటం ఏదో ఇలా చేస్తే జరిగిపోతుంది, ఈ విధంగా అయితే యాజమాన్యం ఒప్పుకుంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. కొంతమంది మనలో ఉన్న ఎంప్లాయీస్, అధికారులు కూడా ప్రతిసారి జీవీఎల్ నరసింహరావు దగ్గరికి వెళ్ళి తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించడం వల్ల ఈ తాలూకా ఉద్యమం తప్పుదో పడుతుందని నేనైతే భావిస్తున్నాను. జీవీఎల్ నరసింహరావు గారు ప్రతి వారం ఒకసారి వచ్చి ఈ ప్లాంట్ ఆడతో మాట్లాడండి, వీటితో కలిసానని చెప్పడం, సైల్ చైర్మన్కి జీవీఎల్ నరసింహరావుకి సంబంధం ఏం లేదండి. ప్రధానమంత్రి ఆర్డర్ ఇస్తే ఇది మెర్జ్ అవుతుంది, రీమెర్జర్ ఆఫ్ సైల్. అయితే జీవీఎల్ నరసింహరావు గారితో మనం ఎంప్లాయీస్ కూడా కొంతమంది కలుస్తున్నారు. ఆ విధంగానే అధికారులు అయితే పూర్తిగా వాళ్ళకి మద్దతు ఇచ్చి స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఏదో అతనికి ఎఫిలియేషన్ అయినట్టయితే నేను అనుకుంటున్నాను. మనం స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ కూడా యూనియన్ హెచ్చరించవలసిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళు జీవీఎల్ బాటలో నడిచి ఈ ప్లాన్ నాశనం చేయడానికి వాళ్ళకి తోడ్పడతారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. భవిష్యత్తులో పోరాట కమిటీ అయితేనేమి, సీటు వాళ్ళు ఎవరైనా సరే ఉద్యమం ఇలా ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి విశాఖ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ పూర్తి సహకారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జిందాల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోకి తీసుకొస్తూ ఉన్నది. BF3ని అందులో భాగంగానే మొదటిగా దాన్ని జిందాల్ కట్టబెట్టి ఆ తర్వాత బ్యాటరీ, ఆ తర్వాత BF1, 2 ఈ విధంగా మొత్తం స్టీల్ ప్లాంట్ ని జిందాల్కి కట్టబెట్టేటటువంటి కుట్రలో భాగంగానే ఈ ఒప్పందం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రం ఖండించాలని, అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అలాగే chandrababu naidu గారు, అలాగే జనసేన, అన్ని రాజకీయ పక్షాలు కూడా తక్షణం దీని మీద స్పందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కార్మికులకి వేతనాలు లేకుండా చేసేసి కార్మికుల్ని ఏదో ఒక ప్రైవేట్ వాళ్ళైనా వచ్చి జీతాలు వస్తే బాగుంటుందనేటువంటి భావనలోకి తీసుకొచ్చి ఈ దొడ్డిదారి ప్రయత్నాలు చేయబోతూ ఉన్నారు. ఫ్యాక్టరీకేమో ఒకటి, అలాగే భూములేమో వేరే వాళ్ళు కట్టబెట్టాలనేటువంటి కుట్ర అనేటువంటి ఇందులో ఉన్నది. అలాగే ఇక్కడ ఈ బ్రోకర్ పనిచేయడానికి జీవీఎల్ నరసింహరావు అనేటువంటి అతను గత 2 ఏళ్ల నుంచి ఇక్కడ తిష్ట వేసి ఈరోజు జిందాల్కి అలాగే మేనేజ్మెంట్ కి అనుసంధానంగా ఉండి ఈ యొక్క రాతకోతలన్నిటికీ కూడా ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే బోగస్ కంపెనీలు తీసుకొచ్చి నాసిరకమైనటువంటి సరుకులను కూడా కట్టబెట్టేటటువంటి దానికి ఆయన కారణం. ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాలనేటువంటిది యావత్ కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉద్యమించి దీన్ని తిరస్కరించి వెనక్కి పట్టాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అయ్యా కాపాడుకోండి అయ్యా, నా జెండాను కాపాడుకోండి. అందరినీ దండం పెడుతున్నా, అందరికీ నా జెండాను కాపాడుకోండి. నా జెండా ఎజెండా ఒకటే.